Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటి గల ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు మనకి ప్రధానంగా వార్తాపత్రికల్లో, అన్ని వార్తాపత్రికల్లో కూడా వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఏపీపీఎస్సి చైర్మన్ అదేవిధంగా సభ్యుల యొక్క నియామకం నోట్ ఫైల్స్ ఏవైతే ఉంటాయో అవి మా ముందు ఉంచండి అని చెప్పేసి హైకోర్టు వారు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగిందండి. ఓకే ఓకే ఈ యొక్క మీకు చాలా కీలకమైనటువంటి అంశాలు నేను అందిస్తున్నాను కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొద్దిగా ఎంకరేజ్ చేయండి. మీకు తర్వాత నేను సబ్జెక్ట్ కూడా నేను బోధిస్తాను. ఈ మధ్యన మనకి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఎటువైపు కాన్సన్ట్రేట్ చేయలేము, సందిగ్ధంగా ఉన్నాం చాలామంది అభ్యర్థులందరూ కూడా. సో మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వాటిని చేయడం అనేది జరుగుతుంటుంది. తర్వాత మనకి సబ్జెక్ట్లో కూడా వెళ్దాం. అయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటామా. అయితే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు హైకోర్టు అనేది ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఇక్కడ మనం ఈరోజు పేపర్ స్టేట్మెంట్లో ఒకసారి చూసినట్లయితే, Andhra Pradesh public service commission chairman సభ్యుల నియామకాల నోట్ ఫైల్ను తమ ముందుంచాలని హైకోర్టు అనేది నిన్న బుధవారం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించడం అనేది జరిగింది. తదుపరి విచారణను ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి, ఓకే మనకి సీజే ఉన్నారు కదా, జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, అదేవిధంగా న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి అనేవారు ఇద్దరు కూడా ధర్మాసనం అనేది ఉత్తర్వులు జారీ చేసింది. సుప్రీంకోర్టు నిర్దేశించిన అర్హత ప్రమాణాల మేరకు ఏపీపీఎస్సి చైర్మన్ సభ్యుల నియామకాలు, ఓకే ఏదైతే సుప్రీంకోర్టు నిర్దే నిర్దేశించిందో ఆ యొక్క అర్హతల యొక్క ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో, ఓకే ఆ ప్రమాణాల ఆధారంగా ఏపీపీఎస్సి చైర్మన్ సభ్యుల నియామకాలు అనేవి జరగడం లేదు అని, అందువల్ల వారి నియామకాలను రద్దు చేయాలంటూ న్యాయవాది ఒకరు తాండవ యోగేష్ దాఖలు చేసిన ప్రజా పిల్ అనమాట, ఓకే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడం అనేది జరిగింది. వీటిపైన సీజే ధర్మాసనం అనేది బుధవారం మరో విచారణ జరపడం అనేది జరిగింది. ఈ సందర్భంగా పిటిషనర్ తాండవ యోగేష్ వాదనలు వినిపిస్తూ కనీస అర్హతలు చూడండి, మినిమం క్వాలిఫికేషన్ లేని వారిని ఏపీపీఎస్సీ సభ్యులుగా నియమించారని కూడా తెలియడం జరిగింది. ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధమని కూడా చెప్పడం జరిగింది. వీరి నియామకాల నోట్ ఫైళ్లను ప్రభుత్వం బయట పెట్టడం లేదని చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకి ఈ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, అదేవిధంగా మనకి ఇక్కడ ఉండేటటువంటి జస్టిస్ చీమలపాటి రవి గారి యొక్క ఈ యొక్క ధర్మాసనం ఏవైతే ఉన్నాయో ఈ ధర్మాసనం, ఈ ఇద్దరి ధర్మాసనం అనేది ఇప్పుడు ప్రభుత్వానికి అడగడం అనేది జరిగిందండి. ఏమడిగింది అంటే ఇక్కడ మీరు ఆల్రెడీ ఇప్పుడు మీకు చదివి వినిపించడం అనేది జరిగింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అర్హత ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో ఆ అర్హత ప్రమాణాలు పాటించి ఈ యొక్క చైర్మన్ అదేవిధంగా సభ్యుల యొక్క నియామకం అనేది జరపాలి.
అది మీరు ఏ విధంగా ఈ యొక్క చైర్మన్ సభ్యుల నియామకం అనేది ఆ యొక్క జరి జరిపారో అటువంటి నోట్ ఫైల్ను మా ముందు ఉంచండి అని చెప్పేసి మనకి హైకోర్టు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వానికి ఇక్కడ ఆర్డర్ అడగడం అనేది జరిగిందండి. ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇక్కడ చాలామంది మనకి సభ్యులు డిస్టర్బెన్స్ కొద్దిగా ఎక్కువ, ఏ గవర్నమెంట్ అయినా సభ్యులు డిస్టర్బెన్స్ కొద్దిగా కొద్దిగా ఎక్కువ ఉందని అనుకోవచ్చు. అంటే డిపెండ్స్ ఆన్ నోటిఫికేషన్స్ అండి. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని అంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా మనకి ఈ యొక్క రోస్టర్స్ అనేవి రావాలి. అవి కూడా సరిగ్గానే రావాలి రావాలి ఆ రోస్టర్ పాయింట్ మిస్టేక్ వల్లే మనకి ఇన్నాళ్ళు కూడా టైం వేస్ట్ కూడా చేస్తూనే ఉన్నాం. అది మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ నాలుగైదు రోజుల నుంచి, I mean గత పది పదిహేను రోజుల నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం. అప్రాక్సిమేట్లీ వన్ మంత్ కూడా అయిపోతుంది. ఓకే, కాబట్టి ఇటువంటి వాటిని మనం ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు కూడా మనం ఒకసారి మన యొక్క విన్నపాలు కూడా అందించాలి. ఈసారి నుంచి మనకి ఒకవేళ జాబ్ క్యాలెండర్ ఏమైనా రిలీజ్ చేసినా సరే ఈ జాబ్ క్యాలెండర్లో ఉండేటువంటి ఉద్యోగాలు కూడా మనకి క్రమబద్ధంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రియర్ ఇన్ఫర్మేషన్, పక్కా ఇన్ఫర్మేషన్తో మనకి ఏ జాబ్ ఎప్పుడు ఇవ్వనున్నారు నోటిఫికేషన్, ఆ నోటిఫికేషన్ సంబంధించి ప్రిలిమ్స్ ఎప్పుడు, మెయిన్స్ ఎప్పుడు, దేహదారుడి పరీక్షలు ఒకవేళ ఉన్నట్లయితే అటువంటివన్నీ కూడా ఇవి రా ఇవ్వాలన్నమాట మనకి క్లియర్ కట్గా. చాలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి, ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నించడం అనేది జరగట్లేదు. ఎవరు కూడా భయపడుతున్నారో మరేమి తెలియదు. జస్ట్ విజ్ఞప్తి అయితే చేయండి, జాబ్ క్యాలెండర్ గురించి రిక్వెస్ట్ చేయండి. జాబ్ క్యాలెండర్ గురించి మీ మీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, ఎవరైతే ఇంకా ప్రజాప్రతినిధులు ఉన్నారో వారందరికీ కూడా కలిసి పెద్ద ఎత్తున మీరు జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే. ఎప్పుడు కూడా మనం ధర్నాలు వీటి మాత్రం పాల్పడకూడదు, రిక్వెస్ట్తో అడగాలి. రిక్వెస్ట్తో అడిగినప్పుడు మనకి ఈ ప్రిలిమ్స్ డేట్ ఎప్పుడు, మెయిన్స్ డేట్ ఎప్పుడు అనేది ఒక క్లారిటీ రావాలి. ఒక క్లారిటీ వచ్చినట్లయితే ఈ నోటిఫికేషన్ మేము స్వీప్ చేస్తాము అనేటువంటి ఒక రకమైనటువంటి ఆత్మ ఏదైతే ఉంటుందో మనకి ఆత్మస్థైర్యం అనేది పెరిగి మనం బాగా చదువుకోవడం అనేది జరుగుతుంటుంది. అందులో మన యొక్క ప్రిపరేషన్ స్థాయి కూడా ఇంక్రీజ్ చేసుకుంటూ ఈ సంవత్సరం నేను ఈ ఉద్యోగం కొట్టాలనేటువంటి ఒక ధోరణి మీలో మనలో ఏర్పడుతూ ఉంటుంది. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఎస్ఎస్సీలు, రైల్వే ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే నెక్స్ట్ బ్యాంకింగ్, రైల్వే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఏదో రిలీజ్ చేస్తున్నాయి. కానీ ఈ రైల్వే ఎస్ఎస్సి ఏదైతే ఉందో ఎస్ఎస్సి చూసుకున్నట్లయితే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అండి, పక్కా ఇన్ఫర్మేషన్తో డీటెయిల్స్ మొత్తం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది ముందే. ఎందుకు ఇంత జాప్యం వహిస్తున్నారో మనకి మనకైతే అర్థం కావట్లేదు. ఇంత లేట్ అనేది పనికిరాదు బహుశా. మరియు ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఇటువంటి డిస్టర్బెన్సెస్ కూడా క్రియేట్ అనేది చేయకూడదు. గతంలో ఎన్నో జరిగినాయి, ఇప్పుడు కూడా జరగకూడదు. ఏమండి, పక్కాగా నోటిఫికేషన్ ఇచ్చి ఒక రకమైనటువంటి రిక్రూట్మెంట్ చేసుకుంటే ఎవరు కాదన్నారు? ఎవరు కాదనరండి. స్టూడెంట్స్ అందరూ, అభ్యర్థులు అందరూ మీ వైపే ఉంటారు ఎవరైనా సరే. ఓకే, ఇది ప్రభుత్వాలు ఈ విద్యార్థులతో అభ్యర్థులతో ఆడుకున్నటువంటి నాటకం అయితే మాత్రం కాదు. అది మనం ప్రశ్నించకపోవడం వల్ల వచ్చేటటువంటి అంశం అన్నమాట. ఏ ప్రభుత్వానికైనా సరే ప్రశ్నించడం అంటే ఏ విధంగా శాంతియుతంగా ప్రశ్నించాలి. అయ్యా మాకు ఈ ఉద్యోగాలు ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండబోతుంది, మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండబోతుంది, మా పరిస్థితి ఏంటి, మీ ఇంతమంది గ్రాడ్యుయేట్స్ బయట ఉన్నాం, ఇంతమంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ బయట ఉన్నాం, ఇంతమంది పిహెచ్డి చేసే వాళ్ళం కూడా బయట ఉన్నాం, మా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ సంగతి ఏంటి, మా డిగ్రీ లెక్చరర్స్ సంగతి ఏంటి, మా యొక్క పాలిటెక్నిక్ కాలేజ్ లెక్చరర్స్ సంగతి ఏంటి, ఇవన్నీ కూడా అడగాల్సినటువంటి అవసరం అయితే మనపైన ఎంత అయితే ఉంది. సో ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరందరూ కూడా మేల్కోండి. ఓకే, మేల్కొని ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ షేర్ చేసినట్లయితే కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్రెండ్స్ చేరుతుంది. Thank you, thank you very much and all the best. మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.